Thyroid nodule అని డాక్టర్ చెప్పగానే చాలామంది భయపడతారు. కానీ నిజానికి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఏ నాడ్యూల్ డేంజరస్, ఏది కాదు సింపుల్గా తెలుసుకుందాం. అసలు ప్రశ్న ఏమిటంటే, మీకున్న నాడ్యూల్ ఎలాంటిదో మీరు ఎలా తెలుసుకోవాలి? ఈరోజు నేను థైరాయిడ్ నాడ్యూల్స్ గురించి చాలా సింపుల్గా, క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను. ఎలాంటి భయాలు, కన్ఫ్యూజన్లు పెట్టుకోకండి. నా పేరు డాక్టర్ నాగతేజ, నేను ఒక ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ని. ఈ వీడియో అయ్యేసరికి ఒక నాడ్యూల్ని ఎప్పుడు సేఫ్గా మానిటర్ చేయవచ్చు, ఎప్పుడు దానికి అటెన్షన్ ఇవ్వాలో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అన్నిటికన్నా ముందు చాలా ఈజీ పాయింట్ నుంచి స్టార్ట్ చేద్దాం. అది సైజ్ ఆఫ్ the nodule, అంటే నాడ్యూల్ సైజ్. సైజ్ అనేది మనకి మొదటి క్లూ లాంటిది. సాధారణంగా ఒక సెంటీమీటర్ కంటే తక్కువగా ఉన్న నాడ్యూల్స్కి ట్రీట్మెంట్ అవసరం ఉండదు. వాటిని రొటీన్ అల్ట్రాసౌండ్ స్కాన్స్ ద్వారా ఓన్లీ మానిటర్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఆ నాడ్యూల్ వన్ పాయింట్ ఫైవ్ లేదా టూ సెంటీమీటర్స్ వరకు చేరినా, లేదా over a period of time, అంటే మీరు స్కాన్లు చేయిస్తూ ఉండగా over a period of time దాని సైజు పెరిగినట్టు గమనించినా దానిపై కాస్త క్లోజ్ అటెన్షన్ పెట్టడం మొదలు పెట్టాలి. సైజ్ ఒక్కటే అన్నిటినీ నిర్ణయించదు, కానీ ఆ నాడ్యూల్ సైలెంట్గా ఉంటుందా లేదా తర్వాత ఏదైనా సిమ్టమ్స్ క్రియేట్ చేస్తుందా అనేది అర్థం చేసుకోవడానికి ఇది మనకు ఒక చిన్న క్లూ లాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సిమ్టమ్స్. కొన్నిసార్లు నాన్ క్యాన్సర్స్ అంటే క్యాన్సరస్ కాని నాడ్యూల్స్ కూడా సైజు పెరిగి పక్కనున్న నరాలు, విండ్ పైపు, ఫుడ్ పైపు ఇలా వేర్వేరు స్ట్రక్చర్స్ మీద నొక్కినప్పుడు వాటి వల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయవచ్చు. సో ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సిన సిమ్టమ్స్ ఏంటంటే మెడలో బరువుగా అనిపించడం, మింగడానికి కష్టంగా ఉండడం, ఆయాసంగా ఊపిరాడకుండా అనిపించడం, లేదా వాయిస్లో మార్పులు రావడం, పడుకున్నప్పుడు ఇబ్బందిగా ఉండడం, లేదా మెడ ఈ ముందు భాగంలో ఇలా వాపులాగా కనపడడం. మీకు ఈ సిమ్టమ్స్లో ఏమున్నా కానీ ఆ నాడ్యూల్ మీ డైలీ లైఫ్ని ఇబ్బంది పెట్టేంత పెద్దగా ఉందని అర్థం. అంతేకాక అది నాన్ క్యాన్సరస్ అయినప్పటికీ దాని ట్రీట్మెంట్ గురించి అప్పుడు మనం ఆలోచించాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్ట్రాసౌండ్ స్కానింగ్, అందులో ఇచ్చే TI-RADS score. అల్ట్రాసౌండ్ అనేది మనకు చాలా ముఖ్యమైనది. దాన్ని ఈజీగా అర్థం చేసుకోవడానికి ఏంటంటే రిపోర్ట్లో TI-RADS అని ఒక స్కోరింగ్ సిస్టమ్ని వాడతారు. ఇది TI-RADS వన్ నుంచి TI-RADS ఫైవ్ వరకు ఉంటుంది. దీన్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. TI-RADS వన్ అండ్ టూ చాలా లో రిస్క్, సాధారణంగా ఓన్లీ అబ్జర్వేషన్ సరిపోతుంది. సో మీ రిపోర్ట్లో మీ నాడ్యూల్ TI-RADS త్రీ అని కనుక ఇస్తే అది లో టు ఇంటర్మీడియట్ రిస్క్ అనమాట, అంటే కొంచెం రిస్క్ ఉంటుంది. అందులో నాడ్యూల్ సైజ్ని బట్టి డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇక TI-RADS ఫోర్ అండ్ ఫైవ్ అనేది హై రిస్క్ కేటగిరీస్. వీటికి సాధారణంగా ఫర్దర్ టెస్టింగ్ అవసరం పడుతుంది, అంటే నీడిల్ టెస్ట్ అని, FNAC test అని అంటారు. సో ఆ టెస్ట్ అవసరం పడుతుంది ఆ నాడ్యూల్ స్వభావాన్ని తెలుసుకోవడానికి అనమాట. సింపుల్గా చెప్పాలి అంటే TI-RADS వన్ టూ ఉంటే జస్ట్ అబ్జర్వేషన్ సరిపోతుంది. అదే TI-RADS త్రీ ఉంటే మీరు రిపీటెడ్గా స్కాన్లు చేస్తూ క్లోజ్గా వాచ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ సైజు చిన్నగా ఉంటే. ఒకవేళ సైజు పెద్దగా ఉంటే మళ్ళీ డెసిషన్ మారుతుంది. ఒకవేళ TI-RADS ఫోర్ ఫైవ్ అలా హయ్యర్ స్కోర్ కనుక వస్తే ఫర్దర్ టెస్టింగ్కి ఖచ్చితంగా వెళ్ళాలి, నెగ్లెక్ట్ చేయకుండా. ఇక నెక్స్ట్ వచ్చేసి FNAC అంటే నీడిల్ టెస్ట్, దాంట్లో ఇచ్చే ఒక స్కోర్. ఇది టూ టు త్రీ మినిట్స్లో అయిపోయే ఒక చిన్న ప్రొసీజర్.
దాని రిజల్ట్స్ను కూడా ఒక స్కోర్ రూపంలో ఇస్తారు, Bethesda score అని అంటారు. ఇది బెథెస్డా వన్ నుంచి ఆరు వరకు ఉంటుంది. వన్ అనేది ఇన్కన్క్లూజివ్, అంటే అందులో రిజల్ట్ సరిగా రాలేదు, మళ్ళీ రిపీట్ చేసుకోండి అని చెప్తుంది. ఇక టూ వచ్చేసి అది నాన్ క్యాన్సరస్, చాలా సింపుల్, హానికరమైంది కాదు, రిలాక్స్ అవ్వచ్చు, జస్ట్ క్లోజ్గా మానిటర్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్తుంది. మీకు ఈ బెథెస్డా టూ ఉన్నప్పుడు చాలామంది పేషెంట్స్కి ఓన్లీ ఫాలోఅప్ సరిపోతుంది. పెద్దగా ఉండి సిమ్టమ్స్ ఉంటే ట్రీట్మెంట్ పరంగా ఆలోచించాల్సి వస్తుంది. ఇక ఇప్పుడు బెథెస్డా త్రీ. ఈ త్రీలో ఏంటంటే అన్సర్టన్ లేదా ఇండిటర్మినేట్ అని చెప్పి ఇస్తారంటే అనిశ్చితమైనవి, అంటే వీటికి రిపీటెడ్గా మానిటరింగ్ అవసరం లేదా కొన్నిసార్లు ట్రీట్మెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. అది నాడ్యూల్ సైజు సిమ్టమ్స్ని బట్టి ఒక కంక్లూజివ్ డెసిషన్కి మనం రావాలి. ఇంకా ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది కొంచెం రిస్కీ కేటగిరీస్. ఇలాంటి రిపోర్ట్స్ ఏదైనా వచ్చినప్పుడు మీరు ఆలోచించకుండా లేట్ చేయకుండా ఫర్దర్ టెస్టింగ్కి వెళ్ళి if necessary five six ఉన్న వాళ్ళకైతే డెఫినెట్లీ సర్జరీ చేయడం అవసరం పడుతుంది. ఇది మోస్ట్ లైక్లీ క్యాన్సర్ అయి ఉండొచ్చు అని వాళ్ళు చెప్పే అర్థం అనమాట. బెథెస్డా ఫైవ్ సిక్స్ వస్తే ఇందులో క్యాన్సర్ లక్షణాలు కనపడుతున్నాయి, ప్లీజ్ గో ఫర్ సర్జరీ అని. అది కూడా కన్ఫర్మేటరీ కాదు. మీరు సర్జరీకి వెళ్ళిన తర్వాత ఆ మొత్తం మొత్తం గడ్డని తీసి టెస్టింగ్కి పంపినప్పుడు అందుట్లో క్యాన్సర్ ఉందా లేదా అని అప్పుడు నిర్ధారిస్తారనమాట. బట్ బెథెస్డా ఫైవ్ సిక్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక నెక్స్ట్ ర్యాపిడ్ గ్రోత్, అంటే వేగంగా పెరగడం. మరొక ముఖ్యమైన క్లూ ఏంటంటే నాడ్యూల్ ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది అనేది. చాలా సంవత్సరాలుగా అలా స్లో గ్రోయింగ్ ఉన్న నాడ్యూల్ గురించి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం ఉండదు. కానీ కొన్ని నెలల్లోనే అది నోటీసబుల్గా పెరిగి ఒకవేళ సైజు డబుల్ ట్రిపుల్ అయిపోతుంటే దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ర్యాపిడ్ గ్రోత్ అంటే దాని అర్థం ఏదో క్యాన్సర్ వచ్చేసిందని కాదు, కానీ అది సిమ్టమ్స్కు దారి తీయవచ్చు అని. మరియు స్వాలోయింగ్ అంటే మింగడం లేదా గాలి తీసుకోవడం ఇలాంటి బేసిక్ ఫంక్షన్స్ని ఎఫెక్ట్ చేసే ప్రాబ్లం రావచ్చు అని ట్రీట్మెంట్ చేసే విధంగా ఆలోచన మొదలు పెట్టాల్సి వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి hyper functioning nodules or active nodules. కొన్నిసార్లు సైజు ప్రాబ్లం కాదు, హార్మోన్ యాక్టివిటీ ప్రాబ్లం అవుతుంది. అంటే మీ బ్లడ్ టెస్ట్లో టీఎస్హెచ్ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అని ఒక రిపోర్ట్ వాల్యూ వస్తుంది. ఇది తక్కువగా చూపించింది అంటే ఆ నాడ్యూల్ అవసరానికి మించి ఎక్సెస్గా థైరాయిడ్ హార్మోన్ మన బాడీలో ప్రొడ్యూస్ చేస్తుంది అని. దీన్ని హాట్ నాడ్యూల్ అని కూడా అంటారు. ఈ హాట్ నాడ్యూల్స్ ప్రతిసారి క్యాన్సరస్ అని కాదు. ఈ హాట్ నాడ్యూల్స్ అంటే అవి ఎక్కువగా పనిచేస్తున్నాయి అని చెప్పి వాటి వల్ల గుండె దడ అంటే పాల్పిటేషన్స్, ట్రెమర్స్ అంటే చేతులు ఊగిపోవడం, వణికిపోవడము, యాంగ్జైటీ, హీట్ ఇంటాలరెన్స్ అంటే వేడికి తట్టుకోలేకపోవడం, మరియు మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేని ఒక వెయిట్ లాస్కి కారణం కావచ్చు. సో ఇలాంటి హాట్ నాడ్యూల్స్కి ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం ఉండకుండా ఉండడానికి most of the times treatment అవసరం పడుతుంది. ఇక నెక్స్ట్ ఫ్యామిలీ హిస్టరీ, మీకుండే రిస్క్ ఫ్యాక్టర్స్.
మీకు థైరాయిడ్ క్యాన్సర్కు బలమైన ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, అంటే ఎవరికైనా మీ ఇంట్లో దగ్గర రిలేటివ్స్లో ఎవరికైనా ఈ థైరాయిడ్ క్యాన్సర్ హిస్టరీ ఉన్నా, లేదా గతంలో మెడకు రేడియేషన్ ఎక్స్పోజర్ ఉన్నా మీ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో చిన్న నాడ్యూల్స్కి కూడా చాలా క్లోజ్గా మానిటరింగ్ అవసరం. దాని అర్థం ఏదో తప్పు జరిగిందని కాదు, కాకపోతే ప్రోయాక్టివ్గా కాషియస్గా ఉండాలి అని. నెక్స్ట్ వచ్చేసి cosmetic and quality of life concerns. అన్ని ప్రాబ్లమ్స్ మెడికల్గానే ఉండవు. కొన్ని నాడ్యూల్స్ కాస్మెటిక్ ఇష్యూస్ కూడా క్రియేట్ చేస్తాయి. అంటే బయటకు పెరిగి ఒక గడ్డలాగా చూడడానికి అన్కంఫర్టబుల్గా మారుతాయి. అవి పూర్తిగా బినైన్, అంటే కంప్లీట్లీ నాన్ క్యాన్సరస్ అయినప్పటికీ మీ కాన్ఫిడెన్స్ను, మీరు పబ్లిక్లో ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మరియు మీ డే టు డే కంఫర్ట్ను కూడా ఎఫెక్ట్ చేయవచ్చు. అందుబాటులో ఉన్న మోడర్న్ ట్రీట్మెంట్ ఆప్షన్స్తో సింపుల్గా సర్జరీ అవసరం లేకుండా అలాంటి సిచ్యువేషన్స్లో థైరాయిడ్ నాడ్యూల్కి ట్రీట్మెంట్ చేయొచ్చు. మైక్రోవేవ్ అబ్లేషన్, ఎంబోలైజేషన్ అని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మనం సమ్మరైజ్ చేసుకోవాలంటే ఎప్పుడు ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఎప్పుడు మానిటర్ చేయాలి, when to monitor and when to treat. Me nodule చిన్నదిగా ఉండి, TI-RADS score తక్కువగా ఉండి, FNAC Bethesda టూ అని ఉంటే మరియు మీకు ఎటువంటి సిమ్టమ్స్ లేకపోతే దాన్ని సింపుల్గా సేఫ్గా మీరు మానిటర్ చేసుకోవచ్చు. దానికి ఎటువంటి సర్జికల్ లేదా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అవసరం పడకపోవచ్చు. మీరు ట్రీట్మెంట్ ఎప్పుడు చేయించాలి అంటే నాడ్యూల్ పెరుగుతూ ఉన్నా, మీకు సిమ్టమ్స్ ఉన్నా, TI-RADS హయ్యర్ రేంజ్లో ఉన్నా, అంటే త్రీ ఫోర్ ఫైవ్లో ఉన్నా, లేదా బెథెస్డా అంటే నీడిల్ టెస్ట్ చేసినప్పుడు వచ్చే స్కోర్ కూడా త్రీ ఫోర్ ఫైవ్లో ఉన్నా, మీ థైరాయిడ్ హార్మోన్స్ అబ్నార్మల్గా ఉన్నా, లేదా ఆ స్వెల్లింగ్ మీకు డైలీ లైఫ్లో అఫెక్ట్ చేస్తున్నా, బయటికి చూడడానికి కాస్మెటిక్గా ఇబ్బందికరంగా అనిపించినా మీరు అప్పుడు ట్రీట్మెంట్ గురించి ఆలోచించుకోవాలి. ఇక ఈ మోడర్న్ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు మీకున్న నాడ్యూల్కి ట్రీట్మెంట్ చేయించాలి అంటే సర్జరీ ఒకటే ఆప్షన్ కాదు. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ రోజుల్లో మనకు మినిమల్లీ ఇన్వేజివ్ ట్రీట్మెంట్స్ కూడా వచ్చేసాయి. ఒకటి మైక్రోవేవ్ అబ్లేషన్, రెండోది Thyroid Nodule embolization. ఇవి థైరాయిడ్ని తీసేయకుండా, మెడపై స్కార్ లేకుండా నాడ్యూల్ని లోపల లోపల నుంచే ష్రింక్ చేసేస్తాయి. చాలామందికి ఇవి చాలా ఎఫెక్టివ్, సేఫ్ మరియు convenient alternate for surgery. So ఒకవేళ మీకు థైరాయిడ్ నాడ్యూల్ ఉందని డయాగ్నోజ్ అయినా మరియు తర్వాత స్టెప్ ఏమిటని మీకు డౌట్గా ఉన్నా మీరు ఎప్పుడైనా మమ్మల్ని కన్సల్ట్ చేయవచ్చు. లేదా మీ దగ్గరున్న అల్ట్రాసౌండ్ మరియు ఎఫ్ఎన్ఏసి రిపోర్ట్స్, అదే ఆ నీడిల్ టెస్ట్ రిపోర్ట్స్ మాకు షేర్ చేయవచ్చు. ఒక సింపుల్ రివ్యూ చాలు, మీరు రిలాక్స్ అవ్వాలా లేదా ఫర్దర్ మానిటర్ చేసుకోవాలా లేదా ఇంకా ఫర్దర్ టెస్టింగ్ ఏదైనా చేసుకోవాలా లేదా ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేసుకోవాలా అని క్లియర్గా చెప్పేస్తాం. మీకు తెలిసి థైరాయిడ్ నాడ్యూల్స్ ఉన్న వాళ్ళకి, సర్జరీ చేయించుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Stay informed, stay healthy and take care. నమస్తే.